హలో అందరికీ, ఎలా ఉన్నారు? రీసెంట్లీ నేను మా వారు arunachalam దర్శించుకోవడానికి వెళ్ళామండి స్వామివారిని. అయితే జర్నీ అయితే చాలా బాగా జరిగింది. మీకు కూడా తెలియని వాళ్ళకి arunachalam ఎలా వెళ్ళాలి అండ్ ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఈ వీడియోలో ఫుల్గా పెడతానండి, చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఎర్లీ మార్నింగ్ మేమైతే చీరాల నుండి బయలుదేరామండి. చీరాల నుండి కానీ బాపట్ల, విజయవాడ ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకైతే ఇది ఈజీ అండి. ఈ వే ఫాలో అయిపోతే మనం జర్నీ అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ మేము వచ్చి ఏంటంటే చీరాల నుండి ఒక స్పెషల్ ట్రైన్ బుక్ చేసుకున్నాం డైరెక్ట్ కాట్పడికి. ఇన్ కేస్ కాట్పడికి మనకు ట్రైన్స్ అవైలబుల్ లేకపోతే తిరుపతి వరకు చేసుకొని తిరుపతి నుండి కాట్పడికి ఒక ఫోర్ అవర్స్ జర్నీ అండి, అలా అయినా వెళ్ళొచ్చు. సో మనం ఏదైనా సరే టూ ట్రైన్స్ అయితే మారాల్సి ఉంటుందండి. మేమైతే ఈ రోడ్ అనే ఎక్స్ప్రెస్కి టికెట్ అయితే బుక్ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి చీరాలలో అయితే బయలుదేరాము. ఇది తమిళనాడు చెన్నై రూట్గానే వెళ్తుంది, బట్ చెన్నై స్టేషన్కి వెళ్ళదు, పక్క రూట్కి వెళ్తుందండి. ఇప్పుడే మేము చెన్నై అయితే ఎంట్రీ అయిపోయాం తమిళనాడులో. మేము తమిళనాడులో ఎంట్రీ అయ్యగానే క్లైమేట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. వెల్కమింగ్ చెప్తుంది మాకు, ప్రశాంతంగా ఉంది. వర్షం కూడా స్టార్ట్ అయింది. మేము అదే అనుకున్నాము, దేవుడు మమ్మల్ని స్వాగతిస్తున్నాడు అన్నట్టుగా అనిపించింది. ఇంకా మేమైతే కాట్పడి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ కాట్పడి స్టేషన్కి రీచ్ అయిన తర్వాత మనకి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, ప్యాసింజర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ప్యాసింజర్ అయితే ఈజీ అండి, మనకి బస్ అంటే మళ్ళీ బస్ స్టేషన్కి వెళ్ళి ఎక్కాలి. ప్యాసింజర్స్ అవైలబుల్ లేకపోతే బస్సెస్ అయితే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే ప్యాసింజర్లో మనకి కరెక్ట్గా టూ అవర్స్లో మనం కాట్పడి నుండి తిరువణమలై అనే స్టేషన్కి వెళ్ళాలి. ఈ తిరువణమలై అనే స్టేషన్ నుండి మనకి టెంపుల్ వచ్చి జస్ట్ ట్వంటీ మినిట్స్ అండి. వన్స్ మనం స్టేషన్ రీచ్ అయిన తర్వాత అక్కడ మనకి ఆటోస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఆటోలో మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే తెలియని వాళ్ళ దగ్గర కొంచెం హై ఎక్కువ తీసుకుంటారు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు. మేమైతే హండ్రెడ్ రూపీస్కి మాట్లాడుకొని ఇంకా స్టేషన్ దగ్గర అయితే డ్రాప్ చేసేయమని చెప్పాము. ఇంకా దిగంగానే ఆటోస్ కూడా దొరికినాయి కాబట్టి వెంటనే ట్వంటీ మినిట్స్లో మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. మేము మొత్తం మా జర్నీ అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సెవెన్ వరకు టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం. మేము వెళ్ళిన టెంపుల్ చుట్టూరే మనకి రూమ్స్, లాకర్స్ అవైలబుల్ ఉంటాయి. బట్ ఏసీ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి అన్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు. బడ్జెట్ లేక మేమైతే లాకర్స్ తీసుకున్నాము. లాకర్స్లో వచ్చి పర్ పర్సన్కి వచ్చి టూ హండ్రెడ్ తీసుకుంటారండి. నైట్ స్టే చేయొచ్చు, ప్లస్ మనం అక్కడ ఫ్రెష్ అప్ కూడా అవ్వచ్చండి. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి వెంటనే దర్శనానికి బయలుదేరిపోయాము. ఎందుకంటే దర్శనం నైన్ ఓ క్లాక్ వరకే ఉంటుందండి. మేము వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అయింది టెంపుల్లో ఎంట్రీ అయ్యేటప్పటికి. ఆ రోజు పౌర్ణమి ముందు రోజు కాబట్టి జనాభా లేరండి, కొంచెం రష్ కూడా తక్కువే ఉంది. అండ్ నైట్ టైం కాబట్టి తక్కువ ఉన్నారు.
మేము ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకి ఎంట్రీ అయితే ఎయిట్ థర్టీకి ఎగ్జిట్ అయిపోయాము. అండ్ అక్కడ కోనేరు అవన్నీ ఉన్నాయండి. కొంచెం ఫొటోస్ తీసేసుకొని మీకు కూడా టెంపుల్ చూపిద్దామని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని యాడ్ చేశాను. లోపలైతే ఫోన్ not allowed ఉంది, అందుకని వీడియోస్ తీయలేకపోయాను. ఇంకా వెంటనే మేము లాకర్ దగ్గరికి అయితే వచ్చేసి రెస్ట్ తీసుకుంటున్నామండి. ఎందుకంటే టుమారో మార్నింగ్ మాకు గిరి గిరి ప్రదక్షిణ ఉంది పౌర్ణమి రోజు. సో అందుకని ఇంకా టెంపుల్కి వచ్చేది, టెంపుల్ నుండి రూమ్ దగ్గరికి వచ్చేసి రెస్ట్ తీసేసుకొని early morning two clock two o'clock కల్లా వేకప్ అయిపోయి ఇంకా మేము త్రీ ఓ క్లాక్ కల్లా గిరి ప్రదక్షిణకి అయితే బయలుదేరాము. ఫ్రెష్ అయిపోయి మేము వెళ్ళేటప్పటికి ఇంకా సగం మంది ఆల్రెడీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసారు చాలామంది. ఇంకా మేము కూడా వాళ్ళని చూసి కొంచెం ఉత్సాహంగా బయలుదేరాము. గిరి ప్రదక్షిణ చేయలేనేమో అనుకున్నానండి, బట్ ఆ దేవుడి దయ వల్ల నా గిరి ప్రదక్షిణ అయితే సక్సెస్ఫుల్గా ఎటువంటి ఆటంకాలు లేకుండా కంప్లీట్ చేసేసాను. ఎగ్జాక్ట్గా ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలి. ఫోర్టీన్ కిలోమీటర్స్ వచ్చి నేనైతే సిక్స్ అవర్స్ నడిచానండి. బాగా ఈజీగా నడిచేటోళ్ళు ఫోర్ అవర్స్ నడిచేస్తారంట. నేనైతే సిక్స్ అవర్స్ అష్టలింగాలను దర్శించుకుంటూ చుట్టూరు ప్లేసెస్ ఏమన్నా చూ కొనుక్కునే ఏమన్నా ఉంటే కొనుక్కుంటూ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసానండి. మనకు అక్కడ రుద్రాక్షలు అండ్ పక్షులు, టెంపుల్స్ అండ్ చిన్న చిన్న షాప్స్ అవైలబుల్ అన్నీ ఉంటాయండి. అవన్నీ చూసుకుంటూ మనకి గిరి ప్రదక్షిణ దేవుని తలుచుకుంటూ ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. అండ్ మనకు రూట్ మ్యాప్ కూడా ఉంటుంది, దానివల్ల మనకి కొంచెం గైడెన్స్ ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నాం లేదా అవన్నీ చూసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. మేము కూడా ఈ విధంగా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిన వెంటనే మేము సేమ్ అలాగే తిరువలమలై నుండి కాట్పడి, కాట్పడి నుండి చీరాల రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. Please support friends. Thank you. Bye bye.